హలో అండి, welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో మనకి స్వీట్ తినాలనిపించిన వెంటనే చేసుకునే విధంగా బియ్యం పిండితో స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఇది చేయడానికి స్టవ్ మీద ఒక మందంగా ఉన్న బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇది ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక వేరే ప్లేట్లో వేసుకొని మళ్ళీ అదే బాండీలో పాలు వేసుకొని మరిగించుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. రెండు కప్పుల పాలు తీసుకొని అవి కాస్త మరగ్గానే అందులో ఒక కప్పు షుగర్ వేసుకోండి. షుగర్ మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకొని అది కూడా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. పసుపుకు బదులు మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. పసుపు అంత పాలలో పూర్తిగా కరిగిన తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీకి నేనైతే రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు పొడి కూడా వేస్తున్నాను. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు పొడి. అలాగే ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసి పూర్తిగా అన్నీ కలిసేలాగా ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. అన్నీ కలిసిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యం పిండి కూడా వేసి ఏమీ ఉండలు కట్టకుండా నెమ్మదిగా మొత్తం కలుపుకోవాలండి. మనం కలపడం ఆపేసామంటే పిండి అంతా ఉండలు కడుతుంది. ఇదంతా కలవడానికి జస్ట్ వన్ మినిట్ టైంలోనే ఇదంతా ఇలా అయిపోతుంది. ఇదంతా ఇలా ముద్దలా అయిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. వేరే బౌల్లో వేసుకొని దీన్ని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలండి. వెంటనే మనం చేయి పెట్టామంటే కాలుతుంది కదా. ఇది కొద్దిగా గోరువెచ్చ అయ్యేంత వరకు చల్లారిన తర్వాత కొద్దిగా దాంట్లో నెయ్యి వేసుకొని మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే చిన్న టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు వేసి మొత్తం అంతా ఒకసారి కలిపి చిన్న చిన్న బిస్కెట్ల లాగా చేసుకున్నాను. అంటే పాలకోవల్లాగా చేశానండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇలా మొత్తం పూర్తిగా చేసి పెట్టుకున్న తర్వాత వీటిని కొబ్బరి పొడిలో ఒకసారి డిప్ చేసి పెట్టుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you.